అందరికీ నమస్తే అండి. రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి పరకామణి కేసును ఉద్దేశించి ప్రెస్ మీట్లో చాలా చిన్న కేసు అండి, అది పెద్ద కేసు ఏం కాదు, చాలా చిన్న కేసు, మేము సెటిల్ చేసేసాము, పద్నాలుగు కోట్ల రూపాయల విలువైన ఆస్తులు దేవస్థానానికి రాయించేసామని చెప్పేసి అని చాలా తేలిగ్గా తీసిపడేశాడు. దానికి సంబంధించి నిన్న పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ, అంటే ఒక నేషనల్ మీడియా పవన్ కళ్యాణ్ గారు అడిగిన పవన్ కళ్యాణ్ గారిని అడిగిన ప్రశ్నకు సమాధానంగా పవన్ కళ్యాణ్ గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఒకవేళ ఆయన మతంలో జరుగుంటే ఇలాంటిదే అంత లైట్ తీసుకొని అంత సింపుల్గా చెప్పగలడా అని చెప్పేసి అంతే అన్న, అంతకుమించి ఏం అనలేదు పవన్ కళ్యాణ్ గారు. అప్పుడే స్టార్ట్ చేశారు ట్రోల్ చేయడం. ట్రోలింగ్ అని కూడా కాదు కానీ ఏడుపు మాట. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఆయన సమాజానికి ప్రమాదకరం, మతాలను రెచ్చగొడుతున్నారు, విద్వేషాలు రెచ్చగొడుతున్నారు, అసలు రాష్ట్రంలో మత రాజకీయాలు అంటే మతాలను రెచ్చగొట్టి రాజకీయం చేసింది ఎవరండి? జగన్మోహన్ రెడ్డి కాదా? పైగా వాళ్ళ ఏడుపు, వీడెవడో డాక్టర్ ప్రదీప్ రెడ్డి సంత అని చెప్పేసి అప్పుడే పెద్ద వీడియో కూడా చేసేసాడండి, మీరు అలా మాట్లాడతారా అని చెప్పేసి అని. ఒకసారి ఏమని మాట్లాడుతున్నారో వినిపించే ముందు పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారో కూడా వినిపిస్తా, ఒకసారి వినండి.
He should not have said.
Sir, recently Jagan Mohan Reddy have commented that it's a small issue, why the government is taking it as a big issue in Parakamani case. What do you say on this?
So that is the advantage of, uh, no, uh, can he do the same thing? I don't have any personal issue with him, but I would like to ask only one question. Does he dare to say the same thing about Islam? Does he dare to say the same thing about his own religion, Christianity?
అంతే
Why, when it comes to Hindus, how could you say it just like that? Snap of
అంతే పవన్ కళ్యాణ్ గారు అన్నది అంతే. ఒకవేళ ఆయన మతంలో జరుగుంటే ఇలాగే మాట్లాడుతుడా? ఎందుకు హిందూ మతం అంటే జగన్మోహన్ రెడ్డికి అంత ద్వేషం? అది చాలా సందర్భాల్లో ప్రూవ్ అయింది కూడా, నేను చెప్పవసరం లేదు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి హిందూ మతం పైన ద్వేషం ఉందనో లేదంటే హిందూ మత వ్యతిరేకనో నేను సపరేట్గా ఈరోజు చెప్పవసరం లేదు. గతంలో అనేక చర్యలు జరిగినాయి, మనం చూసాం కూడా. జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా హిందూ వ్యతిరేకత నిర్ణయాలే. మళ్ళీ దాన్ని మనం సపరేట్గా ఇక్కడికి వచ్చి మనం మాట్లాడుకోవసరం లేదు. దాన్నే క్వశ్చన్ చేశాడు ఆయన, అది పెద్ద తప్పేం కాదు. సరే, ఈడేం మాట్లాడుతున్నాడు వినిపిస్తామనండి.
ఈరోజు పరకామణి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి గురించి పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు అవి విన్న తర్వాత నాకు నిజంగా భయమేస్తుందండి.
బాబాయ్
ప్రజాస్వామ్యానికి అత్యంత ప్రమాదకారి Pawan Kalyan, very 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 dangerous person to the society. అసలు అతను రాజకీయ నాయకుడుగా కొనసాగే అర్హత అతనికి లేదండి. ఒక్క క్షణం కూడా అతను ఉండకూడదు.
ఎందుకో
అత్యంత డేంజరస్ పర్సన్. అంటే ఏ అవకాశాన్నైనా తన రాజకీయం కోసం వాడుకోవడంలో ఇంకా అతనిని మించిన ఊసరవెల్లిని మనం చూడమండి.
దేనికిరా?
ఎంతటి దారుణం అండి. అసలు పరకామణిలో దొంగతనం చేసిన వ్యక్తిని పట్టుకుంది ఎవరి హయాంలో? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో.
అవును.
అంటే ఇప్పుడు మనం ఎలా చూడాలి అంటే, ఇప్పుడు దొంగతనం చేసిన వ్యక్తి హిందూ దొంగన, క్రిస్టియన్ దొంగన, ముస్లిం దొంగన అని చూడాలనా అండి పవన్ కళ్యాణ్ ప్రకారం? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అదేం పెద్ద విషయం కాదు అంటే అది ఏ కంటెక్స్లో చెప్పారు?
చెప్పు, నువ్వు ఏ కాంటెక్స్ట్లో చెప్పాడు వివరించు.
దాన్ని పట్టుకొని రాజకీయం
మళ్ళీ మాట దాటేస్తారు, మళ్ళీ దాని గురించి మాట్లాడరు ఇక్కడ, మళ్ళీ దానిపైన రాజకీయం చేస్తున్నారని చెప్పేసి అని మాట్లాడతారు. అసలు రాజకీయం చేసిందే జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు టీటీడీ చైర్మన్లుగా అన్ని మతస్థులను తీసుకెళ్ళి కూర్చోబెట్టింది ఎవరండి? జగన్మోహన్ రెడ్డి కాదా? వైవి సుబ్బారెడ్డి కావచ్చు, భూమన కరుణాకర్ రెడ్డి కావచ్చు, ఎవరు ఎవరి హయాంలో నిర్మించారు? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాదా? కాదని చెప్పొచ్చు కదా. మరి జగన్మోహన్ రెడ్డి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించినప్పుడు ఏకాగ్గాలగిలి ఒక్కడే ఇచ్చేసేవాడు. ఆ రోజు ఎవడైనా క్వశ్చన్ చేస్తే నీ అమ్మ మొగుడా ఆడమ్మ మొగుడా అని చెప్పేసి అని మాట్లాడించేవారు కొడాలి నాని ఇలాంటి వ్యక్తుల చేత. మరి వాళ్ళ అంత పెద్ద కేసు దొంగతనం జరిగింది, మీరు వచ్చి సింపుల్గా చాలా చిన్న చోరీ అండి అంటే చోరీలో చిన్నవి పెద్దవి కూడా ఉంటాయా? అసలు ఆరోపణలు ఏంటి? ఆ కేసుకు సంబంధించిన ఎస్ఎస్ సతీష్ గారు రీసెంట్గానే మనం చూసాం, ఎందుకు చంపబడ్డారో, దాని వెనకాతలు ఎవరు ఉన్నారో, ఇవన్నీ లెక్కేసుకుంటామంటే పరకామణి కేసు అనేది చిన్నది ఏమీ కాదు. జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టుగా చిన్నదేమీ కాదు. వస్తున్న ఆరోపణల ప్రకారం దాదాపు వంద కోట్ల రూపాయలు తినేశారు లేదంటే దోచేశారని చెప్పేస్తున్న వస్తున్న వార్తలు ఇవన్నీ కూడా ఆరోపణలు. చాలా సింపుల్గా చాలా చిన్నదని చెప్పి తేల్చేసాడు. ఏమీ లేదండి, మేమే సెటిల్ చేసేసామండి, సెటిల్ చేసి పంపించేసామని చెప్పేసి అని. నేను పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే మీకు నొప్పి వచ్చిందా? మాట్లాడతారండి. మాట్లాడింది దొంగతనం గురించి, దాన్ని జగన్మోహన్ రెడ్డి సమర్థించాడు, వెనకేసుకొచ్చాడు. వెనకేసుకు రాకూడదండి. మీరు ఏదైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి చెప్పాలి, జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎలా ప్రతిదీ కూడా వెనకేసుకు రాకూడదండి అని చెప్పేసి అని. అదే అంశం పైన తర్వాత ఆ పేరు నాని ఎవడో మాట్లాడతాడు, పద్నాలుగు కోట్లు అయితే నూట నలభై కోట్లు అంటాడు. ఏకంగా నూట నలభై కోట్ల రూపాయలు రాసి ఇచ్చేసాడు అని చెప్పేసి అని మాట్లాడతాడు. అడిగి ఎందుకు మాట్లాడతాడు? అడిగి తీరుతూనే ఉండదు. మీరు వచ్చి అడ్డగోలు వాదన చాలా ప్రమాదకరమైన, మీరే ప్రమాదకర సమాజానికి. రాష్ట్రంలో మీరుండగా ఇంక ఎవరో సమాజానికి ప్రమాదకరం కాదు, మీరు సరిపోతారు. మీరంటే జగన్మోహన్ రెడ్డి ఒక్కటి చాలు. మన దేశానికి కావచ్చు, మన రాష్ట్రానికి కావచ్చు, ప్రమాదకరమైన వ్యక్తి ఎవడన్నా ఉన్నాడంటే అది జగన్మోహన్ రెడ్డి ఒక్కడే, ఎవ్వరు కాదండి. కావాలంటే చూడండి, జగన్మోహన్ రెడ్డి హయాంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వీళ్ళు మాట్లాడే భాష కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు, అత్యంత దారుణంగా ఉండేది. ఎవరు చేస్తున్నారు మత రాజకీయాలు? మొదలుపెట్టింది ఎవరు? మీరు కాదా?
మొదలుపెట్టింది జగన్మోహన్ రెడ్డి, తప్పదు, కాయాల్సిందే. ఇవాళ మనం స్టార్ట్ చేసి తర్వాత మిగిలిన వ్యక్తులు మాట్లాడకూడదంటే అవదండి, ఖచ్చితంగా మాట్లాడతారు. ఇంకా మాట్లాడు.
చేయాలి, దాన్ని పట్టుకుని ఏదైనా ఇరుకుని పెట్టాలని చూస్తున్నారు. అతన్ని మేము పట్టుకునింది మేము, శిక్షించింది మేము, కోర్టులో సబ్మిట్ చేసింది మేము. ఇంకా అంతకంటే ఎవరైనా ఏం చేస్తారు? చట్ట ప్రకారం మేము చేశామంటే అందులో మతాలను లాగి ఏం సాధించాలనుకుంటున్నావు పవన్ కళ్యాణ్? అసలు చాలా చాలా డేంజరస్ పర్సన్ అండి. నేను చంద్రబాబు నాయుడు
డేంజరు రాష్ట్రానికి కాదురా అబ్బాయి, మీకు పవన్ కళ్యాణ్ గారు ప్రమాదం వైఎస్ఆర్సీపీ పార్టీకి, రాష్ట్రానికి కాదు.
గారిని నాయుడు గారిని ఇంతకుముందు రాజకీయ
మీరు ఒక్క నిమిషం, మీరు ఈ కవర్ చేసే ప్రయత్నాలు వద్దు, ఇంకా కవర్ చేయమాకండి. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి హిందూ వ్యతిరేకి అని చెప్పేసి అని అందరికీ తెలిసిందే. ఇవాళ నువ్వు కొత్తగా వచ్చి ఇక్కడ సర్టిఫికేట్ ఇచ్చి నువ్వు చెప్పే నాలుగు మాటలు వినేసి అయ్య బాబాయ్ అవునా అని ఎవడో అనుకోడు, తప్పులేదు. మీరు గతంలో అంతకంటే ఎక్కువ మాట్లాడారు, మత విద్వేషాలు అంతకంటే ఎక్కువ రెచ్చగొట్టారు, కులాల మధ్యన చిచ్చు పెట్టాలి, మతాల మధ్యన చిచ్చు పెట్టాలి, చివరికి ప్రాంతాల మధ్యన కూడా చిచ్చు పెట్టాలని చెప్పేసి అనేక రకాలుగా మీరు మాట్లాడారు. ఇవాళ వచ్చి ఎవడో చెప్తున్నావు నువ్వు పాఠాలు? మీరా? సాక్షిలో ఒకసారి వెళ్ళి డిబేట్లు చూడు, Tirupati Laddu గురించి, లడ్డూకి సంబంధించి ఏదైనా ఒక వార్త వచ్చినప్పుడు వాళ్ళు పెట్టి డిబేట్లు చూసి ఎలా ఎలా ఉంటాయో. ఎందుకు ఖండించలా? మీరు ఎందుకు సమర్థిస్తున్నారు నాకు అర్థం కావట్లేదైనా. లేదు లేదు, ముప్పై ఏట దాడి అంతా కూడా ఏదో జరిగిపోతుంది, ఏదో జరిగిపోతుంది. క్రియేట్ చేసింది మీరు, తీసుకొచ్చింది మీరు. ఇవాళకి కూడా మాట్లాడతారు కదా. మరి ఎంత సబ్జెక్ట్ ఉన్న జగన్మోహన్ రెడ్డి మీరు చెప్పుకొస్తా ఉంటారు కదా, జగన్మోహన్ రెడ్డి మాట్లాడతాడు, ఆ తర్వాత అసెంబ్లీకి ఎందుకు వెళ్ళట్లేదు వాళ్ళకి అర్థం కాదు. మరి దాని గురించి ఎవడన్నా మాట్లాడతాడేమో అనుకుంటే దాని గురించి ఎవడో మాట్లాడ్డా. ఇంక ఈ వక్రీకరించేసి కవర్ చేసుకునే ప్రయత్నాలు వద్దు. ఆ కేసు ఏదో తీరుద్ది, విచారణ దశలో ఉంది. దానికి సంబంధించిన సతీష్ కుమార్ గారు రీసెంట్గానే చనిపోయారు, అది కూడా విచారణ జరుగుతుంది. దాని వెనకాతలు ఎవరున్నారో ఎవరు చేయించారని చెప్పేసి అని డైరెక్ట్గా ఆ సతీష్ కుమార్ గారు, ఎస్ఐ సతీష్ కుమార్ గారి కుటుంబ సభ్యులే దీని వెనకాతల భూమన కరుణాకర్ రెడ్డి ఉన్నాడని చెప్పేసి ప్రెస్ ముందు, మీడియా ముందు చెప్తున్నారు. ఇదేమీ దాపరికం కాదు, ఓపెన్గానే చెప్తున్నారు, ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తున్నారు వాళ్ళు. అయినా సరే పక్కన పెట్టాలి, అవన్నీ పక్కకి వెళ్ళిపోవాలి. అవన్నీ పక్కకి వెళ్ళిపోవాలంటే జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి సింపుల్గా చాలా చిన్న కేసు అండి, పెద్ద కేసే కాదండి, దొంగతనం చిన్నదైనా పెద్దదైనా దొంగతనమే. ఆ తర్వాత దానికి సంబంధించిన దొంగతనం చేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో రవికుమార్ అనుకుంటా, ఆయన ఒక వీడియో రిలీజ్ చేశాడు. చిన్న కేసు కాదండి, పెద్ద కేసే, నేను చాలా పశ్చాత్తాపడుతున్నాను, నేను నా కుటుంబ సభ్యులు, నాకు ఉన్న దాంట్లో పద్నాలుగు కోట్ల రూపాయలు విలువైన ఆస్తులు దేవస్థానానికి రాసేసానని చెప్పేసి ఆయన ఒక వీడియో చేసుకొచ్చాడు. చేసిన వ్యక్తే ఇది చిన్న తప్పు కాదు, అది నేను చేసిన మహాపాపం అని చెప్పేసి అని ఒప్పుకున్నాడు.
మీరు సింపుల్గా సెటిల్ చేసేసారు, మీరు ఎలా సెటిల్ చేస్తారనే కదా వచ్చింది ఇక్కడ. దయచేసి నువ్వు మనం మాట్లాడే ముందు ఇరకతరక మాటలు మాట్లాడకూడదు. మీ ఏడుపు అంతా మాకు అర్థమైంది. మీ ఏడుపు ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు మీరు ఏడుస్తున్నారు అంతే, అంతకుమించి ఇందులో ఏమీ లేదు. మీరు ఒక్కసారి ఇంకొకసారి ఇలాంటి అంశాల గురించి మాట్లాడొద్దని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెప్పండి, అప్పుడు బాగుంటుంది. లేదండి మా జగన్ అన్న అలాగే మాట్లాడతాడు, ఆ రోజు మేము ట్రోల్ అంటే వైరల్ చేస్తాం, మళ్ళీ ఎవరైనా కౌంటర్గా మాట్లాడితే ఏడుస్తాం అంటే చాలా చిరాకుగా చాలా వరస్ట్గా ఉంటుంది.